మేడిగడ్డ కుంగుబాటుపై కేసు వేసిన రాజలింగమూర్తి హత్యకు గురయ్యారు. బుధవారం రాత్రి 7:15 సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు కత్తులు గొడ్డలతో నరికి చంపారు. రాజలింగమూర్తి తన స్వగ్రామం జంగేడు శివారు పక్కీర్గడ్డలో సోదరుల ఇంట్లో జరిగింది. ఈ కార్యక్రమానికి వెళ్లి ద్విచక్ర వాహనంపై భూపాలపల్లికి తిరిగి వచ్చారు. telangana బొగ్గు గని కార్మిక సంఘం ఎదురుగా రోడ్డును దాటుతున్న క్రమంలో నలుగురు నుంచి ఐదుగురు గుర్తు తెలియని వ్యక్తులు మంకీ క్యాపులు ధరించి ఆయన్ను చుట్టుముట్టారు. ఒక్కసారిగా కత్తులు గొడ్డలతో నరికారు. తలకు బలమైన గాయంతో పాటు కత్తిపోట్ల కారణంగా పేగులు బయటకు వచ్చాయి. స్థానికులు వెంటనే ప్రభుత్వాసుపత్రికి తరలించగా అప్పటికి ఆయన మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. తన భర్త హత్యకు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, మాజీ సర్పంచ్ బుర్ర చంద్రయ్య, వార్డు మాజీ కౌన్సిలర్ కొత్త హరిబాబు కారణమని వారిపై చర్యలు తీసుకోవాలని రాజలింగమూర్తి భార్య సరళ ఆరోపించారు. కుటుంబ సభ్యులతో కలిసి పట్టణంలోని అంబేద్కర్ కూడలిలో జాతీయ రహదారిపై బుధవారం రాత్రి బైఠాయించారు. నిందితులను కఠినంగా శిక్షించాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు డిమాండ్ చేశారు. మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటుకు సంబంధించి ఏదైతే కేసు వేశారో దీని కారణంగానే రాజలింగమూర్తిని హత్య చేయించారంటూ కూడా ఆయన ఆరోపించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా చీఫ్ బ్యూరో సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి, ఏదైతే రాజలింగమూర్తి హత్యకు సంబంధించి పలు అనుమానాలు అయితే తావేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీని వెనుక మాజీ ఎమ్మెల్యే హస్తం ఉన్నట్టుగా కూడా అయితే ఆయన భార్యనైతే ఆరోపిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
సంపత్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మాత్రము మాజీ కౌన్సిలర్ సరళ భర్త అయిన రాజలింగమూర్తి మీద మాత్రం నిన్న రాత్రి 10 గంటల సమయంలో 9:08 సమయంలో నలుగురు వ్యక్తులు వచ్చేసి కత్తులతో దాడి చేసి హతమార్చడం జరిగింది. ఇదంతా చూసుకుంటే మాత్రం ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఒక చర్చ అయితే కొనసాగించవచ్చు. అదేంటంటే మేడిగడ్డ బ్యారేజ్ పై ఇదే రాజలింగమూర్తి వచ్చేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి మీద ఒక కేసు పెట్టి అడ్వకేట్ ద్వారా అతను నోటీసు పంపించిన వ్యక్తి అంటే మాత్రం ఒక రాజలింగమూర్తి. ఇతను వచ్చేసి మేడిగడ్డలో అవకతవకలు జరిగాయి. దీని మీద మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గాని, అలాగే అప్పుడు మంత్రిగా కొనసాగుతున్న హరీష్ రావు, అలాగే లోకల్ ఎమ్మెల్యేల వీళ్ళ హస్తంతో జరిగిందంటే మాత్రం గతంలో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీని మీద ఇతని హతమార్చడం కోసం మాత్రం అంటే ఈ నలుగురు వ్యక్తులు ఎవరు హతమార్చారో వీరు సుమారు ఒక 15-20 రోజులుగా రెక్కి వేయించి జిల్లా కేంద్రంలో కొన్ని రోజులు ఒక స్థావరం ఏర్పాటు చేసుకుని ఏకదాటిగా నిన్న రాత్రి 9:08 మాత్రం ఇతని మీద దాడి చెందినది. అప్పటికే చుట్టూ వచ్చేసి జిల్లా హెడ్ క్వార్టర్ అన్ని సీసీ కెమెరాలు నిఘాలో పరిధిలో ఉంటుంది. కానీ అంత బహిరంగంగా ఆ రాత్రి అక్కడ పట్టణ కేంద్రంలో హతమార్చడం వల్ల ఖచ్చితంగా ఎవరో ఒకరి హస్తం ఉందంటే మాత్రం చెప్తున్నారు. కానీ బాధితురాలు అంటే ఎవరు ముంచుతారో వాళ్ళు మాజీ కౌన్సిలర్ సరళ వచ్చేసి మాత్రం కూడా చెప్తుంది. మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి హస్తంతో ఈ హత్య జరిగిందంటే మాత్రం ఆమె రోడ్డు మీద బైఠాయించమని చెప్పడం జరుగుతుంది. గతంలో ఇదే మేడిగడ్డ బ్యారేజ్ మీద నా భర్త వచ్చేసి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. telangana రాష్ట్రానికి మా బ్యారేజ్ ఎంత పెద్దదో ఈ బ్యారేజ్ లో మేడిగడ్డ బ్యారేజ్ లో అంత అవకతవకలు జరిగాయి. దీని మీద నా భర్త నిలదీసినందుకే ఈ రోజు నా భర్త మీద ఈ అటాక్ జరిగింది, ఈ దాడి జరిగింది. ఈ దాడిలో నా భర్త మృతి చెందడం మాత్రం చాలా ఆవేదన వ్యక్తం చెందింది సంపత్.
అయితే సుధాకర్, మరి ఈ రాజలింగమూర్తి వెనుక ఏదైతే ఈ కేసు ఆధారంగానే ఈయన పైన హత్య జరిగినట్టుగానైతే ఆరోపిస్తున్నట్టుగా తెలిసింది. అలాగే ఈయన పైన ఒక భూ తగాదాకు సంబంధించి కేసు కూడా నమోదైనట్టుగా తెలుస్తుంది. మరి ప్రస్తుతం అక్కడ ఎటువంటి వారి ఇంటి వద్ద ఎలాంటి పరిస్థితి ఉంది? దీనిపైన వారి బంధువులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఏ రకంగా స్పందిస్తున్నారు? ఎవరి యొక్క హత్య చేశారంటూ వాళ్ళు భావిస్తున్నారు?
ఏ సంపద ఒకటే చూసుకోవచ్చు. ఇదే రాజలింగమూర్తి వచ్చేసి గతంలో ఇతను ఒక భూ తగాదాల విషయంలో ఇతనికి ఒక కేసు నడుస్తుంది వాస్తవమే. కానీ ఇతను ఏంటంటే ఇతని కళ్ళ ముందు ఏదైనా అవకతవకలు జరిగాయని ఇతనికి సమాచారం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇతను కేసులు వేయడము, వారిని బయటికి రప్పించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇదే మేడిగడ్డ బ్యారేజ్ కాకుండా మరో 2 కేసుల్లో కూడా ఇతను పిటిషన్ దాఖలు చేసినట్టు సమాచారం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూసుకుంటే మాత్రం ఎవరు ఈ వ్యక్తి ఉన్నారో ఈ రాజలింగమూర్తి మీద ఈ దాడి చేయడము, అంతేకాకుండా ఇదే మేడిగడ్డకు సంబంధించిన ఒక అడ్వకేట్ గత 3 రోజుల క్రితం హార్ట్ స్ట్రోక్ తో చనిపోవడం జరిగింది. అయితే బయట ప్రపంచాన్ని మాత్రము మేడిగడ్డ సంబంధించిన అడ్వకేట్ హార్ట్ స్ట్రోక్ తో చనిపోవడము, అదే జరిగిన 3 రోజుల కాల వ్యవధిలోనే ఈ వ్యక్తి మీద దాడి చేసిన అంటే హతమార్చడము, ఇదంతా చూసిన మాత్రం బీఆర్ఎస్ నాయకులకు సంబంధించిన ఎవరిదైనా హస్తం ఉందా అనే కోణంలో మాత్రం బయట ప్రపంచంలో ఈ ఒక ప్రశ్నగా మారింది అనుకోవచ్చు. కానీ రాజలింగమూర్తి వచ్చేసి మేడిగడ్డ విషయంలో మాత్రము ఇటు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధికారం వచ్చిన తర్వాత మాత్రము ప్రస్తుత ఎమ్మెల్యే కూడా కలవడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఈ అవకతవకలు జరిగాయి. మేడిగడ్డ వల్ల రాష్ట్ర ఖజానా మొత్తం గండి పడిపోయింది. ఖచ్చితంగా దీని నివేదిక ఇవ్వాలంటే మాత్రము ఇప్పుడున్న ప్రస్తుతం ఎమ్మెల్యేలతో కలిసి మాత్రము అతను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మేడిగడ్డ మీద కోర్టులో ఈ కేసు నడుస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఇదే రాజలింగమూర్తి మీద నలుగురు వ్యక్తులు విజాక్తంగా కత్తులతో దాడి చేసి హతమార్చిన తర్వాత మాత్రము గత కేసులో కూడా హత్య చేశారా లేక ప్రస్తుతం మేడిగడ్డ మీద telangana రాష్ట్రంలో చర్చ కొనసాగుతుంది కదా, దీనికి సంబంధించి బీఆర్ఎస్ నాయకులు ఎవరైనా ఈ దాడి చేయించారా అని చర్చ మాత్రం కొనసాగుతుంది. కానీ బాధితురాలు మహిళ చూసుకుంటే మాత్రం ఒకటే చెప్తుంది, నా భర్త చావుకు మాత్రం మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మాత్రమే దీని ఉన్నట్టు మాత్రం చెప్తుంది. ఏదేమైనా అనుకోవచ్చు, ఇతని మీద గతంలో కేసుల వాళ్ళు హత్య చేశారా లేక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి లేకపోతే మేడిగడ్డ చర్చ విషయంలో ఈ హతమార్చారా తెలియదు. కానీ ప్రస్తుతం మాత్రం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇదే రాజలింగమూర్తికి హత్య సంఘటన మాత్రం ఒక చర్చగా మారింది అనుకోవచ్చు. ఏదేమైనా మరో 24 గంటల్లో ఈ కేసు చేయిస్తామంటే మాత్రం పోలీసులు చెప్పడం జరుగుతుంది. సంఘటన స్థలానికి ప్రస్తుత ఎమ్మెల్యే సత్యనారాయణ కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా బాధిత కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లి మద్దతు ఉంటుంది, ఖచ్చితంగా మేము సహాయ సహకారం అందిస్తాము, ఎవరు హత్య చేశారో వాళ్ళని ఖచ్చితంగా శిక్ష పడలేక మేము ముందుకు వస్తామని చెప్పడం జరిగింది.
Okay, thank you Sudhakar. Chittoor జిల్లా పుంగనూరులో టీడీపీ ఇన్ఛార్జ్ చల్లబాబు పర్యటించారు.